హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Sugunarayal vlogs. ఇక్కడ కనిపిస్తున్న దేవుడు Papepalli laksmi narasimha Swamy. ఇక్కడ ఉత్సవ విగ్రహాలు అంటారు. స్వామివారి కార్యక్రమం అప్పుడు ఆ విగ్రహాలు, ఉత్సవ విగ్రహాలు మెరవనైతే వస్తాయి. ఇక్కడ కనిపిస్తున్న వాహనాలు కూడా స్వామివారివే. మార్చి నెలలో స్వామివారి తిరునాళ్ళు అయితే జరుగుతుంది. అప్పుడు ఆ వాహనాల మీద స్వామివారు ఊరి మీద మెరవనొస్తాడు, వాహనాల మీద మెరవనొస్తాడు. అలాగే కళ్యాణం జరిగిన తర్వాత రథం మీద కూడా మెరవనొస్తారు. ఆ రథం కూడా భక్తులే తాడుతో లాక్కొని మరీ వస్తారు. చూడండి ఫ్రెండ్స్, గుడి అయితే చాలా బాగుంది. ఇది ఇక్కడ జ్యోతి వెలిగిస్తారు తిరునాళ్ళప్పుడు. గుడి చుట్టుపక్కల కూడా ఓపెన్ ప్లేస్ చాలా ఉంది. గుడి అయితే చాలా బాగుంది. ఎవరన్నా దగ్గరలో ఉన్నవారైతే వచ్చి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోండి. ఇక్కడ కనిపిస్తున్న గోపురం కొత్తగా నిర్మిస్తున్నారు, ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. చూడండి, ఈ గోపురం కూడా ప్రతిష్ట దగ్గరలోనే చేస్తారు. స్వామివారి గుడి అయితే చాలా బాగుంది. ఎవరైనా దగ్గరలో ఉన్నవారైతే వచ్చి దర్శించుకోండి, స్వామివారిని అయితే దర్శించుకోండి. చూడండి, ఇది బయట సైడు గోపురము అంతా బయట సైడు ఇదంతా కూడా చూడండి ఎంత బాగుందో ఒకసారి అయితే చూడండి. చాలా బాగా చల్లగా ఉంటుంది. స్వామివారి గుడి అయితే ఎత్తు ప్రదేశంలో ఉంది. ఇక్కడ వచ్చేసి స్వామివారి కోనేరు. ఇది స్వామివారి మహిమతో బండ పగిలి కోనేరు లాగా మారింది. ఇక్కడ చేపలు కూడా ఉన్నాయి కోనేరులో. ఈ చేపలు ఎవరు తీసుకోరాదు, తీసుకున్నచో స్వామివారి విగ్రహానికి బలవలసిందే. చూడండి ఎంత బాగుందో కోనేరు అయితే. కోనేరులో నీరు అయితే తగ్గాయి, వర్షాలు పడక కోనేరులో నీరు తగ్గాయి. చూడండి ఎంత బాగుందో కోనేరు. అదిగో చేప కూడా కనిపిస్తున్నాయి చూడండి. అంతా చాలా చాలా బాగుంటుంది గుడి అయితే. గుడికి బయట పక్క ఇది కోనేరు, అది కళ్యాణ మండపం కొత్తగా కడుతున్నారు. ఇక్కడ నాగరాళ్ళు కూడా ఉంటాయి. వినాయక చవితి రోజు అయితే ఇక్కడ నాగల పూజలు అయితే చేసుకుంటారు. అలాగే ఇక్కడ చాలా మహిమగల దేవుడు. ఈయనైతే చాలా ఎత్తు ప్రదేశంలో ఉన్నారు చూడండి. కింద పల్లె ఉంటే పైన ఎత్తులో గుడి ఉంటుంది. అక్కడ కనిపిస్తున్న కళ్యాణ మండపం స్వామివారి తిరునాళ్ళప్పుడు అమ్మవారి స్వామివారి కళ్యాణం జరుగుతుంది. ఇదంతా స్వామివారి గుడి, ఇదంతా కాంపౌండ్ చూడండి. ఇక్కడ ఇదంతా మార్చి నెలలో అయితే ఫుల్ జనాలు అయితే ఉంటారు. ఇక్కడ కనిపిస్తుంది భక్తులు కళ్యాణం చేసుకుంటే వంట గదులు. నా ఛానల్ కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.